హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు వచ్చేసరికి అవిసె గింజలు జెల్ చేస్తున్నాను, flaxseed gel. దీనికోసం అయితే నేను ఒక కప్పు, పావు కప్పు నేను అవిసె గింజలు తీసుకున్నాను. దీంట్లో మెజర్మెంట్ కప్తో చూపిస్తున్నాను కాబట్టి అదే కప్తో 4 కప్పులు వాటర్. మీరు గ్లాస్ అయినా కప్ అయినా దేంతో తీసుకున్నా 1:4 తీసుకోండి. తీసుకునేది కొంచెం అటు ఇటు ఇలా కలుపుకుంటూ ఉండండి. కలుపుకుంటూ ఉండేసరికి మనకి 1-2 నిమిషాల కల్లా మనకి పొంగు అన్నది వస్తుంది. ఇది ఇలా కలుపుకుంటూ ఉంటే ఇంకా గింజల్లోంచి మనకి జెల్ అన్నది బాగా వస్తుంది, అలా వదిలేయకుండా. చూడండి, ఇలాగా బాయిల్ అవుతుంది కదా, ఇలా ఒక 2 మినిట్స్ అలా బాయిల్ చేసేసుకునేసరికి మనకి ఇలా జెల్ జస్ట్ ఇలా స్టిక్కీకి అంటుకున్నట్టుగా ఉన్నప్పుడు మనం వడకట్టేసుకోవడమేనండి. వడకట్టేసాను నేను. వేడిగా ఉన్నప్పుడే వడకట్టేసుకోండి, అలాగా చికెన్లో వేసేసి జాలీ చికెన్లో. దీనికి వచ్చేసరికి మనం ఏ ఫ్లేవర్ ఆయిల్ అయినా, అందులో మనం కొబ్బరి నూనె లేదంటే ఆల్మండ్ ఆయిల్, ఇంకా ఏ రకమైన ఆయిల్ అయినా 2 స్పూన్స్ వేసుకుని తలకి మొత్తం పట్టించేసుకుంటేనండి హెయిర్ కూడా చాలా హెయిర్ ఫాల్ తగ్గుతుంది. నాకైతే లాస్ట్ ఇయర్ నాకు సర్జరీ అయిన తర్వాత హెయిర్ అయితే చాలా ఊడిపోయింది. ఇది నేను వాడడం మొదలుపెట్టాక హెయిర్ కూడా థిక్గా బాగుంది, ఊడడం అన్నది చాలా బాగా తగ్గిందండి. మీరు కూడా చూడొచ్చు నేను ఎలా పెడుతున్నానో. పైనుంచి కిందకి మొత్తం మన రూట్స్ నుంచి కొసల వరకు మొత్తం కూడా పెట్టుకోవాలండి. మొత్తం ఎక్కడ కూడా అలా లేకుండా జస్ట్ ఇలా మొత్తం కూడా పాయలు డివైడ్ చేసేసుకుని మొత్తం పెట్టేసుకోండి. నాకైతే చాలా యూజ్ అయింది. మళ్ళీ మధ్యలో నేను పెట్టుకోవడం అన్నది డిలే చేసేసాను, కానీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాను. మీకు పెట్టుకునే టైం ఉంటే వీక్లీ 2 టైమ్స్ పెట్టుకోండి, లేదంటే వీక్లీ 1 టైం పెట్టుకోండి. హెయిర్ అయితే షూర్ అండి, నేనైతే షూర్ ఇస్తాను మీకు. హెయిర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, హెయిర్ కూడా థిక్నెస్ వస్తుంది. ఇది మొత్తం కూడా పెట్టేసుకుని మనం మొత్తం ముడి పెట్టేసుకునండి ఒక 40 మినిట్స్ 45 మినిట్స్ ఉంచుకోవాలి. మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఏంటంటే మసాజ్ చేయాలండి. ఒక 5 to 10 minutes massage చేయాలి మొత్తం లోపలికి వెళ్ళేలాగా. నేనైతే మీకు అలా చూపించాను. నేనైతే వీడియో ఆఫ్ చేసేసి లెంత్ ఎక్కువైపోతుందని నేను మసాజ్ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మొత్తం కూడా హెయిర్ అయితే చాలా బాగా వచ్చిందండి. మొత్తం కూడా 2 చేతులకి పెట్టేసుకుని హెయిర్ అంతా అప్లై చేసేసుకోవడమేనండి. నేను వీడియో ఒక్కటే చూపిస్తే మీరు చాలామంది వీడియో చూపిస్తారు పెట్టట్లేదు అనుకుంటారని నేను అప్లై చేసుకుని మరీ పెట్టానండి మీకు.
ఒకవేళ ముందు రోజైనా అది జెల్ అనేది ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ జెల్ ఎక్కువగా ఉంటే మటుకు అది ఒక 8 బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ ఉంటుందండి. అండ్ చాలా బాగుంటుంది చూడండి. మొత్తం కొసలకు కూడా ఎంత బాగా మొత్తం బాగా అప్లై అయ్యేలాగా మొత్తం అప్లై చేసేసుకున్నాను. దీన్ని అప్లై చేసేసుకుని మనం పని అంతా చేసుకుని అంతా అయ్యేసరికి ఎలాగో 45 1 అవర్ పడుతుంది కాబట్టి ఒక 10 నిమిషాలు ఎక్కువైనా పర్వాలేదండి. మొత్తం కూడా అప్లై చేసేసుకుని ముడి పెట్టేసుకోండి. ముడి పెట్టేసుకున్నాక నేను ఆఫ్టర్ స్నానం చేసిన 1 అవర్ తర్వాత
స్నానం చేసిన ఆఫ్టర్ 1 అవర్ తర్వాత చూపిస్తున్నానండి.
ఎందుకంటే తడి జుట్టుతో చూపించడం కన్నా ఆరిన తర్వాత చూపిస్తేనే తెలుస్తుంది కాబట్టి అలా చూపిస్తున్నాను. మీరు చూడొచ్చు వీడియోలో నా హెయిర్ అన్నది ఇలా లాగి చూపిస్తున్నా. హెయిర్ అన్నది చాలా వరకు అంటే చాలా తగ్గుతుందండి హెయిర్ ఫాల్ అన్నది. అండ్ హెయిర్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా బాగుంటుంది. నేనైతే ఎక్కువ కోకోనట్ ఆయిల్ అనేది యూస్ చేయను కాబట్టి ఈ టైంలో నేను యూస్ చేస్తానండి. అండ్ మీరు చూడొచ్చు నా హెయిర్కి వచ్చేసరికి నేను పఫ్ కోసం అయితే నేను చీక్ దాకా కూడా నేను నెక్ దాకా నేను హెయిర్ కట్ చేశానండి. చూడొచ్చు, ఇందులో తెలుస్తుంది మీకు. ఇప్పుడైతే చూడండి నాకు గుండెల వరకు అయితే హెయిర్ పెరిగిందండి. 1-2 సార్లు కాదండి, ఒక 4-5 సార్లు ట్రై చేసేసరికి మీకే తేడా తెలిసిపోతుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే తేడా.